హాయ్ హలో, నేను మీ Veena. Welcome to Veena food and vlogs. ఈరోజు మీ అందరి కోసం మరొక రెసిపీతో వచ్చేసానండి. నేనైతే కర్ణాటక స్పెషల్ వాంగీ బాత్ని ప్రిపేర్ చేసి చూపించబోతున్నానండి. ఇది బ్రేక్ఫాస్ట్కి తీసేసుకోవచ్చండి. మీరు లంచ్ బాక్సులకి ఈజీగా ఇలా ప్రిపేర్ చేసేసుకుని తీసుకెళ్ళొచ్చండి. పిల్లలు కూడా లంచ్ బాక్సులకి ఇలా పెట్టామంటే బాగా హ్యాపీగా తినేస్తారండి. ఎలా చేసేసుకోవాలో ప్రాసెస్ అంతా చూపించబోతున్నానండి. చాలా సులువైన పద్ధతిలో చేసి చూపిస్తానండి. చాలా టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. అందుకు కావాల్సిన పదార్థాలు కూడా చాలా తక్కువ పదార్థాలతోనే చేసేసుకోవచ్చండి. చూడండి, వంకాయలు, ఇలాంటి వంకాయలు తీసుకున్నానండి. పొడవుగా ఉండే పర్పల్ కలర్ తీసుకున్నాను. గ్రీన్ కలర్ అయినా బాగుంటాయండి. ఈ పర్పల్ కలర్ వంకాయలు అయితే చాలా రుచిగా ఉంటాయండి. మీ దగ్గర గ్రీన్ ఉన్నా పర్వాలేదు, లేదంటే నార్మల్గా మనం గుత్తి వంకాయ చేసుకుంటాం కదండి, ఆ వంకాయలైనా బాగుంటాయి. ఇలాంటి దొరికితే ఇలాంటి వాటితో చేసేసుకోండి. చూడండి, ఇలా మిడిల్లో కట్ చేసేసుకొని ఇలా సన్నగా కట్ చేసుకోండి. ఇలా 4 పార్ట్స్ లాగా కట్ చేసేసుకోవాలండి. ఒక వంకాయకి మిడిల్లోకి ఒక చీలిక, మధ్యలోకి ఇలా కట్ చేసుకొని చూడండి, ఇలా మిడిల్లో కట్ చేసేసుకోవాలండి. చేసేసుకొని మధ్యలో కట్ చేసుకున్న దాన్ని మళ్ళీ ఇంకొకలాగా కట్ చేసుకోవాలండి. ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతాయండి. మీరు కావాలంటే రౌండ్స్ రౌండ్స్గా స్లైసెస్ లాగా కూడా కట్ చేసుకోవచ్చండి. మీకు తొందరగా ఫ్రై కావాలంటే మీకు నచ్చిన షేప్లో మీకు నచ్చినట్టు కట్ చేసేసుకోవచ్చండి. చూడండి, అన్నిటిని కట్ చేసేసుకుని ఉప్పు వేసుకున్న వాటర్లో వేసేసుకున్నానండి. ఇలా ఉప్పు వేసిన వాటర్లో వేస్తే వంకాయ అనేది కలర్ చేంజ్ కాకుండా ఉంటుందండి. ఇలా కట్ చేసేసి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసేసుకుందామండి. ఒక 3-4 స్పూన్లు ఆయిల్ పడుతుందండి. కొద్దిగా ఆవాలు, ఒక పావు టేబుల్ స్పూన్ ఆవాలు వేసేసుకోండి. ఒక 1 స్పూన్ దాకా పచ్చిశనగపప్పు అండి, శనగబ్యాలు అంటారు కదా అది. అలాగే మినప్పప్పు వేసేసుకుని 2 మినిట్స్ ఫ్రై చేసేసుకోండి. ఎక్కువసేపు ఫ్రై చేసిన అవసరం లేదండి. ఇప్పుడు జీడిపప్పు వేసేసుకుందామండి. మీరు ఈ జీడిపప్పు ప్లేస్లో పల్లీలైనా యాడ్ చేసేసుకోవచ్చండి. పల్లీలు వేసుకుంటే కూడా చాలా రుచిగా ఉంటుందండి. జీడిపప్పులు అస్సలు వేయించిన అవసరం లేదండి. వేసిన వెంటనే ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసేసుకోవాలి అంతే అండి. మీరు ఇలాగే జీడిపప్పును వేయించుకున్నారంటే చాలా తొందరగా కలర్ చేంజ్ అయిపోతుందండి. జీడిపప్పు వేసిన వెంటనే ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసేసుకుని తర్వాత పచ్చి బఠానీ అండి. పచ్చి బఠానీ లేదంటే మీరు పల్లీలు వేసేసుకోవచ్చండి. పల్లీలు వేసుకున్న చాలా బాగుంటుంది. మీరు పచ్చి బఠానీ దొరికితే పచ్చి బఠానీ వేసేసుకున్నారంటే పచ్చి బఠానీ అయినా బాగుంటుందండి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న క్యాప్సికమ్ అండి. క్యాప్సికమ్ కొద్దిగా పెద్ద సైజే కట్ చేసేసుకుని వేసుకోండి. అలాగే వంకాయలు అండి. వంకాయలు మనం కట్ చేసుకుని వాటర్లో వేసుకున్నాం కదా, వాటర్ మొత్తం వంపేసి వేసేసుకోండి.
మీరు ముందుగానే ఉల్లిపాయ అనేది వేసుకోవచ్చండి. ముందుగా ఉల్లిపాయ వేసుకుంటే చాలా తొందరగా మగ్గిపోతుందండి. వంకాయ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ వేసుకుందామండి. అప్పుడు ఉల్లిపాయలు ఎక్కువ ఫ్రై కాకుండా బాగుంటాయండి. వంకాయని ఒక 2 మినిట్స్ ఫ్రై చేసేసుకోవాలండి. ఇప్పుడు ఉల్లిపాయలు యాడ్ చేసేసుకోండి. మీరు ముందుగా ఉల్లిపాయ వేసుకున్నారంటే ఉల్లిపాయ కలర్ చేంజ్ అయిపోయి మాడిపోయినట్టు ఉంటుందండి. మీరు ఉల్లిపాయ వేసుకోకపోయినా కూడా చేసుకోవచ్చండి. ఉల్లిపాయని స్కిప్ చేసైనా చేసుకోవచ్చు. వీటన్నిటిని ఫ్రై చేసేసుకుందామండి. నేనైతే పచ్చి బఠానీ యాడ్ చేశానండి. మీ దగ్గర పచ్చి బఠానీ లేకపోతే స్కిప్ చేసేసి పల్లీలు వేసేసుకోవచ్చండి. ఇప్పుడు సాల్ట్ వేసేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే వంకాయ తొందరగా మగ్గిపోతుందండి. కొద్దిగా ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకుని ఫ్రై చేసుకోండి. హైలో పెట్టుకున్నారంటే పైన కలర్ చేంజ్ అయిపోతుంది, అలాగే లోపల పచ్చి పచ్చిగా ఉంటుందండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టేసుకుని వంకాయ చూడండి బాగా ఫ్రై చేసేసుకోవాలండి. ఇలా మగ్గిన తర్వాత కొద్దిగా చింతపండు గుజ్జుని నేను ఆల్రెడీ పిసికేసి పక్కన పెట్టేసుకున్నానండి, వేసేసుకుందాము. ఒక లెమన్ సైజ్ అంతా చింతపండుని తీసేసుకుని గుజ్జుని వేసేసుకున్నామండి. మీరు వంకాయ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలండి చింతపండు గుజ్జు. తర్వాత కొద్దిగా చిటికెడు పసుపు వేసేసుకొని కలిపేసుకుందామండి. చూడండి పసుపు వేయడంతో కలర్ అనేది ఎంత బాగా వచ్చేసిందో. వంకాయలు ఫ్రై కావడానికి కొద్దిగా టైం పడుతుందండి, ఒక 10 మినిట్స్ దాకా పడుతుంది. చూసుకొని ఫ్రై చేసేసుకోండి. అలాగే Vangi Bath పౌడర్ అండి, బయట అయినా దొరుకుతుంది, మీరు ఇంట్లో చేసుకున్న పౌడర్ అయినా వేసేసుకోవచ్చండి. Vangi Bath పౌడర్ ఇంట్లోనే ఈజీగా కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. నేను నెక్స్ట్ వీడియోలో Vangi Bath పౌడర్ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. బయట మీరు Vangi Bath పౌడర్ దొరుకుతుంది కదా, ఆ ప్యాకెట్ అయినా ఒక ప్యాకెట్ వేసుకుంటే సరిపోతుందండి. ఒక 2-3 స్పూన్లు వేసుకున్నాను నేను. వేసేసుకొని బాగా ముక్కలకి పట్టేలాగా మసాలాని మిక్స్ చేసేసుకోవాలండి. ఇలా మరొక 5 నిమిషాల వరకు పడుతుందండి టైము. బాగా ఫ్రై చేసేసుకుని ఇది ఎండు కొబ్బరి పౌడర్ అండి. ఎండు కొబ్బరి పౌడర్ తురిమేసుకుని వేసేసుకుంటున్నానండి. మీరు కావాలంటే మిక్సీకి పట్టుకున్న పొడి ఉంటే వేసేసుకోవచ్చండి. ఇలా తురిమి వేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఇందులో బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చండి. కొద్దిగా బెల్లం వేసుకున్నారంటే బాగుంటుంది. బెల్లం ఇష్టపడే వాళ్ళు ఉంటే కొద్దిగా బెల్లం వేసేసుకోండి. నేనైతే బెల్లం వేయడం లేదండి. బాగా ఇలా కలిపేసుకోవాలి. చూడండి ఫైనల్గా Vangi Bath గొజ్జు ప్రిపేర్ అయిపోయింది. ఇది ఒక బాక్స్లోకి తీసేసుకుందామండి. తీసేసుకుని రైస్ వేసేసుకుని కలిపేసుకోవచ్చండి. మీకు ఎంత కావాలో అంతని తీసేసుకుని రైస్ కలిపేసుకుని మీ రుచికి తగ్గట్టు సాల్ట్ తక్కువ ఎక్కువ ఉందంటే కావాలంటే పైన కొద్దిగా చెల్లేసుకుని కలిపేసుకోవాలండి. ఇలా చేసి పిల్లలకి లంచ్ బాక్సులు కూడా పెట్టేసుకోవచ్చండి.
బాగా కలిపేసుకుందాం. నేను ఒక బాక్స్లోకి తీసేసుకుని ఒకరికి సరిపోయేంత రైస్ వేసి కలిపేస్తున్నానండి. మీకు ఎంత కావాలో చూసేసుకుని మిక్స్ చేసేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసేసుకోండి. చూడండి ఎంత కలర్ఫుల్గా Vangi Bath అనేది రెడీ అయిపోయిందో. చూసినందుకు మీరు అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. మీరు చేసే ఒక లైక్ ఈ వీడియో మరికొద్ది మందికి రీచ్ అవుతుందండి. నేను చేసే మెథడ్లో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఫైనల్గా Vangi Bath అయితే చూడండి ఎంత బాగా వచ్చిందో. Thank you for watching.